Praise the lord. అందరికీ వందనాలు. మరొకసారి ఇలా కలవటానికి దేవుడు సహాయం చేశాడు. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను.
ఇంతకుముందు ఆదివారము యేసుక్రీస్తు ప్రభువారు జయోత్సవంతో జయనాద ధ్వనుల మధ్య ఆయన యెరూషలేములోకి అడుగుపెట్టాడు. ఆయన గాడిదను గాడిద పిల్లను ఎక్కి యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేములోకి వచ్చాడు. యూదులందరూ కూడా మట్టలు చేత పట్టుకొని ఆయన్ని హోసన్న జయము, హోసన్న జయము అని చెప్పి స్వాగతం పలికారు. అది ఆదివారం జరిగినటువంటి సంఘటన. తర్వాత మరి సోమవారము ఆ తర్వాత యెరూషలేములోనే యేసుక్రీస్తు ప్రభువారు ఉంటారు. సోమవారం ఏం జరిగింది అంటే, ఆయన అక్కడ నుండి నేరుగా యెరూషలేము దేవాలయంలోనికి వెళ్ళిపోతాడు. అక్కడ కొంతమంది దేవాలయం లోపల ఆ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కొంతమంది ఏమో పావురాలు అమ్ముకుంటా, కొంతమంది ధనాన్ని క్రయ విక్రయాలు చేసుకుంటా, ఈ పనులన్నీ చేసి కొంత చేస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు వారందరినీ కూడా బయటకు తోలేస్తాడు. మనం ఆ విషయాలు ఎక్కడ చదువుతామంటే మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పన్నెండు నుంచి పదిహేడు వచనాలు, మార్కు సువార్త పదకొండో అధ్యాయం పదిహేను నుండి పంతొమ్మిది, లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం నలభై ఐదు నుండి నలభై ఎనిమిది. మీకు అర్థం కావడానికి మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పన్నెండు నుండి పదిహేడు ఏముందో నేను క్లుప్తంగా చదువుతాను. యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేయు వారందరినీ వెళ్ళగొట్టి రోకలు మార్చు వారి బల్లలను గువ్వలమ్ము వారి పీఠమును పడద్రోసి, నా మందిరము ప్రార్థనా మందిరము అనబడును అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసెడి వారనెను. గుడ్డివారును కుంటివారును దేవాలయంలో ఆయన యొద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరచెను. ఇది జరిగినటువంటి విషయం. తర్వాత సోమవారం అయిపోతుంది. అక్కడ యెరూషలేములోనే ఆయన అక్కడుండి ఈ పని చేసిన తర్వాత ఇక మంగళవారము బుధవారం ఆయన యెరూషలేములోనే ఉండి అక్కడ ఉన్నటువంటి పెద్దలతో మాట్లాడటం అనేది మనం చూస్తాం. ముఖ్యంగా మత నాయకులు ఉంటారు ఉన్నారు. ఆ మత నాయకులు అంటే పరిసయ్యులు కానీ, సద్దూకయ్యులు కానీ, శాస్త్రులు కానీ వాళ్ళొచ్చి యేసు ప్రభు వారి అధికారాన్ని ప్రశ్నిస్తారు. నువ్వు అసలు ఏ అధికారంతో ఈ పనులన్నీ చేస్తున్నావు అని అంటే, అప్పుడు యేసు ప్రభు వారు ఈ మంగళవారం బుధవారమే ఆ కొన్ని ఉపమానాలు చెప్తారు ఆయన.
అంజూరపు చెట్టు గురించినటువంటి ఉపమానం, తర్వాత పన్ను గురించినటువంటి కొన్ని బోధలు చేస్తాడు. పన్ను ఎవరు ఎలా కట్టాలి, ఎవరికి కట్టాలని, పునరుద్ధానం గురించి, అలానే గొప్ప ఆజ్ఞలు పాటించాల్సినటువంటి గొప్ప ఆజ్ఞల గురించి యేసు ప్రభు వారు ఆ మత నాయకులతో చర్చలు జరుపుతూ ఉంటాడు. వాళ్ళతో చిన్న డిబేట్ లాగా చర్చలు జరుపుతూ ఉంటాడు. ఇదంతా కూడా మంగళవారం బుధవారం జరుగుతుంది. అక్కడ నుండి యేసు ప్రభు వారు శిష్యులను వెంట పెట్టుకొని ఒలివ కొండ అనేటువంటి కొండకు వెళ్తాడు. ఈ ఒలివ కొండ దగ్గర శిష్యులందరూ ఆయన దగ్గరకు వచ్చి ఆయన్ను అడుగుతారు, ప్రభువా మరి నువ్వు ఇలాగా ఎక్కువ కాలం మాతో ఉండను అని చెప్పేసి అంటున్నావు కదా, మరి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు? నువ్వు వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటి? ఈ లోకానికి ఏమవుతుంది? మరి వెళ్ళిన తర్వాత నువ్వు తిరిగి వస్తానంటున్నావు కదా, మరి నీ రాకడ సూచనలు ఏంటి? ఇవన్నీ అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాటలన్నీ వాళ్ళకి చెప్తాడు. ముఖ్యంగా భవిష్యత్తులో జరగబోయేటువంటి సంఘటనలన్నీ కూడా వివరిస్తూ ఉంటాడు. అవన్నీ కూడా మనం మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై ఐదవ అధ్యాయంలో, తర్వాత మార్కు సువార్త పదమూడో అధ్యాయంలో, లూకా సువార్త ఇరవై ఒకటి నుండి ఐదు ఇరవై ఒకటో అధ్యాయం ఐదు నుండి ముప్పై ఆరు వచనాల్లో మనం దీని అంతటిని కూడా మనం చూడగలుగుతాం. ఈ ఒలవ ఒలివ కొండ మీద జరిగేటువంటి డిస్కషన్ అంతా కూడా ఏంటంటే రాబోయే ఎక్కువగా రాబోయేటువంటి రోజుల్లో జరిగేటువంటి దాని గురించినటువంటి డిస్కషన్ అన్నమాట. అది అయిపోయిన తర్వాత ఆయన యేసు ప్రభు వారు ప్రార్థన చేయడానికని గెత్సెమనే తోటకు వెళ్ళ వెళ్ళటం అనేది మనకు జరుగుతుంది. ఇది కూడా సుమారుగా బుధవారము అలా కావచ్చు. బుధవారము అలా అయినప్పుడు ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యూ యూదా ఇస్కరియోతు యేసుక్రీస్తు ప్రభు వారు ఆ తో ఉన్నటువంటి ఆ సంబంధము అవన్నీ కూడా మనకి ఇక్కడ కనబడతాయి. ముందు యూదా ఇస్కరియోతు ఏం చేస్తాడంటే, ఈ పెద్దలు ఎవరైతే ఉన్నారో ప్రధాన యాజకులు వాళ్ళందరి దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ముప్పై వెండి నాణాలు తీసుకొని నేను యేసు ప్రభు వారిని నేను నేను మీకు అప్పగిస్తాను అని డీల్ కుదుర్చుకుంటాడు అనమాట. ఇది బుధవారం జరుగుతుంది. ఇది మనకి ఎక్కడ కనబడుతుంది అంటే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగు నుంచి పదహారు వచనాలు, మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం పది నుంచి పదకొండు వచనాలు, లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం మూడు నుంచి ఆరు వచనాల నుంచి ముప్పై ఎనిమిది వచనాల్లో మనకు కనబడతా ఉంటుంది. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు గెత్సెమనే తోటకు వెళ్తారు. అక్కడ ఆయన చాలా ఆవేదనతో వేదనతో ఆయన ప్రార్థన చేయటం, యేసు ప్రభు వారు ఆ దేవుని చిత్తానికి తను అ- అప్పగించబడటం అనేది, తర్వాత శిష్యులందరూ కూడా నిద్రపోవటము, ఆ సమయంలోనే యూదా ఇస్కరియోతు సైనికులందరూ, సిపాయిలందరూ వారుల ముందు, పెద్దల ముందు, యాజకుల ముందు, పిలాతు ముందు శ్రమలు అనేవి ప్రారంభించబడతాయి అనేది మనకి కనబడుతూ ఉంటుంది. పేతురు మూడు సార్లు ఆ కోడి కూయటం కంటే మూడు సార్లు యేసు ప్రభువు అంటే నేను ఎరగనని చెప్పటం అనేది మనం చూస్తాం. అది మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఐదు వచనాలు, యోహాను సువార్త పద్దెనిమిది అధ్యాయం పదిహేను నుంచి పద్దెనిమిది వచనాలు. ఆ తన్ని బాగా ఆ, ఎగతాళి చేసి వెక్కిరించి ఆయన మరలి ఈ ఇత ఈ ఈ, ఆ యేసుక్రీస్తు ప్రభు శిలువ కార్యక్రమాలన్నీ కూడా ఆ, జరగటం, ఆయన్ని కొరడాలతో కొట్టడం, ఆయన ఆ వీపి నాగచ నాగల చాల వల్ల దున్నబ.
Was finished. God can now forgive you of all your sins because Jesus had finished God's plan for your salvation. Because you see, God knows every one of you.